తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
అందరము కూడా కొన్ని కీర్తనలు పాడుకుని ప్రభు నామాన్ని ఘనపరుద్దాం. ఓకే, భజన చేయుచు భక్త పాలక అనేటువంటి స్తుతి కీర్తన పాడి ప్రభుని ఘనపరుద్దాం.
ప్రాణమును నర్పించినావు.
గ్రీసు దేశస్థుడు, అతను అన్యుడు, రక్షింపబడినటువంటి వ్యక్తి. పేరులోనే కాంతివంతం, ప్రకాశమానమనేటువంటి అర్థమిచ్చి ఆయన చెప్తున్నాడు.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.